కనక మహాలక్ష్మికి పద్మాక్షి బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి చూపులు జరుగుతూ ఉంటే దయచేసి నా మాట వినండమ్మా, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి ఎంత బతిమలాడుతున్నా పద్మాక్షి వినిపించుకోకుండా ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చేసింది చాలు, ఇకపై నువ్వు మా మాట విను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేయడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే పద్మాక్షి చేతిని అడ్డు పెట్టి కనక మహాలక్ష్మిని మాట్లాడొద్దని చెప్పి పంతులు గారితో, పంతులు గారు తాంబూలాల సంగతి చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. తాంబూలాలు మార్చుకోండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక సహస్ర తన పిన్నిని పిలుస్తూ, పిన్ని మీరే తాంబూలాలు మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటే పెళ్లి కొడుకు తల్లిదండ్రులతో కలిసి సహస్ర వాళ్ళ పిన్ని తాంబూలాలు మార్చుకుంటూ ఉంటుంది. ఇక దాంతో కనక మహాలక్ష్మి ఒక్కసారిగా ఆ తాంబూలాలను విసిరి కొట్టడంతో పద్మాక్షితో పాటు అంతా కూడా షాక్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.